బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే బెజవాడ వాసులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతలోనే అర్ధరాత్రి నుంచి మరోసారి భారీ వర్షం కురుస్తుంది. దీంతో బెజవాడ వాసులు వణికిపోతున్నారు. అలాగే బుడమేరు ఉధృతి తగ్గిన వరద కష్టాలు మాత్రం వీడలేదు. ఇంకా జల దిగ్బంధంలోనే విజయవాడ నగరం చిక్కుకునుంది. వరద తీవ్రత తగ్గిన కాలనీలు నీట మునిగే ఉన్నాయి. నిర్వాసితులు విద్యుత్, మంచినీరు లేక ఇబ్బంది పడుతున్నారు. వారికి సహాయ పునరావాస కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సీఎం chandrababu, మంత్రులు, అధికారులు సహాయక చర్యలను పర్యవేక్షించారు. ప్రభుత్వం, ఎన్జీఓలు, దాతలు ఉదారత చాటుకుంటున్న బాధితుల్లో చివరి వారికి చేరటం లేదు. చాలా కుటుంబాలు ఇళ్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలిపోయాయి. దాదాపు 75,000 మంది వివిధ కేంద్రాల్లో ఆశ్రయం పొందారు. ఎక్కడ చూసినా ఆహారం కోసం బారులు తీరి కనిపిస్తున్నారు. మరో 2 రోజుల్లో కాలనీలో నీరు తొలగవచ్చని అంచనా వేస్తున్నారు. సీఎం chandrababu ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో సమీక్షించడంతో పాటు పలు కాలనీల్లో తిరిగారు. ఇక హెలికాప్టర్లో సింగ్నగర్, చిట్టినగర్ ప్రాంతాలను పరిశీలించారు. అధికారులు అలసత్వం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 6 హెలికాప్టర్లు, 30 డ్రోన్ల ద్వారా లక్షల ప్యాకెట్ల ఆహారం, మంచినీళ్లు సరఫరా చేశారు. నీటి ఉధృతి తక్కువగా ఉన్న కాలనీల్లో ట్రాక్టర్ల ద్వారా నిత్యావసరాలను అందించారు. రైట్, ఇక గతంలో కురిసిన భారీ వర్షాలకి సంబంధించి విజయవాడ మొత్తం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. ఇప్పటికే వరద ప్రభావంతో రోడ్లన్నీ నీట మునిగాయి. ఇళ్లలో కూడా భారీగా వరద నీరు చేరటంతో అక్కడున్న ప్రజలకి జీవనం అనేది కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆహారం లేక, తాగటానికి నీళ్లు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే బెజవాడ మొత్తం వణికిపోతుంది వరద ప్రభావంతో. అయితే ఇంతలోనే మళ్ళీ అర్ధరాత్రి నుంచి మరోసారి భారీ వర్షం కురిసింది. ఇక దీంతో బెజవాడ వాసులు వణికిపోతున్నారు. బుడమేరు ఏదైతే పొంగి బుడమేరు వల్ల వరద ఉధృతి అనేది విజయవాడ నగరాన్ని ముంచివేసిందో, ఆ వరద ఉధృతి అనేది తగ్గినా కూడా వరద కష్టాలు మాత్రం విజయవాడ ప్రజల్ని వీడటం లేదు. ఇంకా జలదిగ్బంధంలోనే విజయవాడ నగరం చిక్కుకునుంది. వరద తీవ్రత తగ్గినా కాలనీలు మాత్రం నీట మునిగే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రైట్ రాజు, ఇప్పటికే వరదలో చిక్కుకుని ఉన్న విజయవాడ వాసుల పరిస్థితి ఏ విధంగా ఉంది? సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
గత 4 రోజులుగా కూడా విజయవాడ నగరం ప్రస్తుతం అయితే ఆ వరద ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నాలుగో రోజు సహాయక చర్యలు పూర్తి స్థాయిలో చేద్దాము అనుకున్నటువంటి అధికార యంత్రానికి ఒక విధంగా చెప్పాలంటే కొంత ఇబ్బందికర వాతావరణమే కనిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా అటు వర్షం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యం, దీనికి తోడు భారీగా ఈ వరద ముంపు వచ్చినటువంటి నేపథ్యంలో అటు సింగ్నగర్, జక్కంపూడి, వాంబే కాలనీ సహా మొత్తం కాలనీలన్నీ కూడా ముంపులోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ముంపు నుంచి నిన్న దాదాపుగా అంటే 10 అడుగుల నుంచి ప్రవహిస్తున్నటువంటి వాటర్ ఒక అడుగుకి చేరుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం చూస్తే ఉదయం నుంచి అంటే దాదాపుగా 3:30 గంటల నుంచి తెల్లవారుజామున కంటిన్యూగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం బెజవాడ వాసులు అయితే వణికిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే అంటే ఆ సహాయక చర్యలు అందించాలన్నా కూడా పారిశుద్ధ్య కార్మికుల చేత కొంత క్లీన్ చేయించాలన్నా కూడా ఈ వర్షం అనేది అడ్డుపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో కొంతవరకు ఇబ్బందికి గురవుతున్నారు. ముఖ్యంగా చూస్తే మనమైతే చూడొచ్చు, అవి అంటే ఒక పక్క నుంచి ప్రకాశం బ్యారేజీకి నుంచి వాటర్ లక్షల క్యూసెక్లు దిగువకు వెళ్తుంటే, మరో పక్కన ఆ విజయవాడకి సంబంధించి అటు వాంబే కాలనీ, ఆ చిట్టినగర్, జక్కంపూడి కాలనీ, అదేవిధంగా ఆ సింగ్నగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఖచ్చితంగా అధికార యంత్రాంగం ఒక పక్క నుంచి వీళ్ళు ఎన్ని సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నా కూడా వర్షం భయపెట్టడంతో పాటుగా ఒక విధంగా చెప్పాలంటే వర్షము ఆ ముంపుని ఇంకా పెంచుతుందనే భయం అయితే వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్క చూస్తూ ఉంటే అటు సీఎం chandrababu కూడా నిరంతరం వర్షానికి సంబంధించి ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముంపులో తిరుగుతున్నా కూడా ఒక పక్క నుంచి ఎంతో మందికి సహాయక చర్యలు అందడం లేదు. దీనికి తోడు ఈ ఆహారం కానీ, పాలు కానీ, మంచినీళ్లు కానీ అందక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతారని చెప్పి ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంతో మంది ముఖ్యంగా చూస్తే దాదాపుగా అటు ఆ చిట్టినగర్, వాంబే కాలనీ, ముఖ్యంగా జక్కంపూడి కాలనీ ఈ ప్రాంతాలకు సంబంధించి దాదాపుగా 3 లక్షలకు పైనే జనాభా ఆ లోపల చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళల్లో నిన్న కొన్ని వేల మంది అటు సిటీలోకి అంటే వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా ఆ సింగ్నగర్ ప్రాంతం నుంచి బయటకి కట్టుబట్టలతో బయటకు వచ్చేసారు. ఎందుకంటే లోపల వాటర్ లెవెల్ తగ్గినటువంటి నేపథ్యంలో వాళ్ళు బయటకు వచ్చి ఈ అంటే కొంతవరకు ఉపశమనం పొందినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నందమూరి నగర్, వాంబే కాలనీ, జక్కంపూడి కాలనీలు అయితే దాదాపుగా కొన్ని అడుగుల నీళ్లు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నాలుగో రోజు కూడా ఈ వాటర్ కు సంబంధించి ఇంకా ఫ్లో అవుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో సహాయక చర్యలు నిన్నటి వరకు కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి. కానీ ఈ రోజు ఈ వాటర్ లెవెల్ తగ్గడం, దాదాపుగా అన్ని చోట్ల 1 నుంచి 2 అడుగులు మాత్రమే వాటర్ లెవెల్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే కొంత ఉపశమనం అయితే కలిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ తెల్లవారుజాము నుంచి ఉరుములతో కూడినటువంటి భారీ వర్షం వస్తున్నటువంటి నేపథ్యంలో జనాలు అయితే భయపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది, భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వర్షం ఇంకా ఇలాగే కనుక వర్షం కంటిన్యూ అయితే మరోపక్క అది ఇప్పటికే బంగాళాఖాతంలో రేపటి నుంచి ఒక వాయుగుండం అంటే తుఫాను ఉంటుందని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈ వర్షం ఇంకా తీవ్రం అయ్యే అవకాశం ఉంటుందనేది వీళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి తోడు దీంతో అటు విజయవాడ వాసులు అయితే భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే సహాయక చర్యలు ముఖ్యంగా ఇప్పుడు కావాల్సినటువంటిది వర్షం లెవెల్ తగ్గినటువంటి నేపథ్యంలో విజయవాడ వాసులకు, ముఖ్యంగా సింగ్నగర్ ప్రాంతంలో ముంపు గురైనటువంటి వాసులకు కావాల్సింది పారిశుద్ధ్యాన్ని కార్యక్రమాలు చేపట్టడం. దాదాపుగా ఇప్పటికే 10,000 మంది పారిశుద్ధ్య కార్మికుల్ని సిద్ధం చేశామని ప్రభుత్వం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే ఇళ్లలో నుంచి క్లీన్ చేసిన రోడ్ల మీద ఇప్పటికే పేరుకుపోయినటువంటి చెత్త, అదే విధంగా వివిధ వ్యర్థాలు ఇప్పటికే ఈ వర్షానికి సంబంధించి సిటీ అంతా కూడా ఆ ముంపు ప్రాంతాలన్నీ కూడా పేరుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటిని క్లీన్ చేస్తే, ఎందుకంటే ముందు వరద వచ్చినా కూడా ఆ ముంపులో నుంచి వీళ్ళందరినీ కూడా బయటపడేయాలంటే ఖచ్చితంగా కావాల్సినటువంటిది ఎట్లాంటి రోగాలు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటు విజయవాడకి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ అధికార సిబ్బందితో పాటుగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కూడా దాదాపుగా 10,000 మందికి పైనే పారిశుద్ధ్య కార్మికుల్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొన్ని కాలనీలు అయితే నీటిలోనే ఉన్నాయి. ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి ఈ వరద తీవ్రత ఎగువ ప్రాంతాల్లో తగ్గినా కూడా దిగువ ప్రాంతాలకి, ముఖ్యంగా వాంబే కాలనీ లాంటి ప్రాంతాలకు వచ్చేసరికి ఆ వర్షం అనేది పూర్తి స్థాయిలో తగ్గిన వరద ప్రభావం మాత్రం ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న సింగ్నగర్ లో నిన్న ఉదయం దాదాపుగా ఇంచుమించుగా 3 అడుగుల దగ్గర కొనసాగినటువంటి వరద ఆ సాయంత్రం 9 గంటల సమయానికి ఒక్క అడుగుకైతే వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజుకి పూర్తిగా వరద నుంచి బయటపడుతుంది, రోడ్లు బయటపడతాయి అని ఊహించినటువంటి అధికార యంత్రాంగానికి ముఖ్యంగా వర్షం అనేది ఒక దెబ్బగానే చెప్పొచ్చు. అర్ధరాత్రి నుంచి ఉరుములతో కూడినటువంటి వర్షం అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వర్షానికి ఇప్పుడు అటు ముఖ్యంగా విజయవాడ ప్రజలు వణికిపోతుంటే సింగనగర్ లో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల ప్రజలు మాత్రం దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే ముంపులో చాలా మంది ఆ ఫస్ట్ ఫ్లోర్ అంతా ముంపులో ఉండడం, నిన్నటికి కొంతవరకు వాటర్ క్లియర్ అయినా కూడా ఆ ముంపులో నుంచి బయట అంటే దాని గ్రౌండ్ ఫ్లోర్స్ అన్ని క్లియర్ చేసుకుని క్లీన్ చేసుకుని బయటికి రావడానికి కొంత ఇబ్బందిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షం మళ్ళీ వరద ప్రభావాన్ని తీసుకొస్తుందనే భయం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో హడలిపోతున్నారు విజయవాడకి సంబంధించినటువంటి ప్రజలు. ఇప్పటికే చిట్టినగర్, అదేవిధంగా జక్కంపూడి కాలనీ, గొల్లపూడి, ముఖ్యంగా అటు వాంబే కాలనీలో అయితే ఇంకా కొంతవరకు తీవ్రతరం ఉన్నటువంటి వర్షం అనేది వెలిసిపోయినా కూడా అటు వరద తీవ్రత అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ అటు అధికార యంత్రాంగం ముఖ్యంగా ఎంతవరకు ఒక పక్క నుంచి గత 3 రోజుల నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా అటు పోలీసు, ఫైర్, ఆక్టోపస్ కమాండోలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు నిమగ్నమై సహాయక చర్యలు చేస్తున్నా కూడా వర్షం మాత్రం వీటిని పూర్తి స్థాయిలో చేసే అవకాశం కనిపించట్లేదు. దీంతో ఈ వర్ష భయంతో సహాయక చర్యలు ముందు కొనసాగుతాయా లేదనే ఆందోళన కూడా చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Ratna.
Right, thank you Raju.